యేసుని అప్పగించుటకు అని ఇశ్రాయేల్లో కొందరు ప్లాన్ చేసి ఇచ్చారు కొంచెం అమౌంట్. దీనికి కారణం వీరు వీరికని ఫ్రేమ్ చేసిన ఒక లెవెల్లో ఉండి ఇది ఏ మతం, ఇది ఏ బోధ, ఇది ఏ ఉపదేశం, ఇది ఇలాగుననే అని నేర్పిస్తే యేసు చెప్పారు, కాదు మార్గం. హలో, నేను మార్గం, ఈ మార్గేనా రావాలి. అది వారికి నచ్చలా.
కాబట్టి పిలాతు
పిలాతు వీరు ఏమేమి చెప్తున్నారు, ఒక్క మాటకైనా జవాబు పలకొచ్చు కదా. ఈ మధ్యలో కూడా వచ్చింది, ఒక్క మాట అయినా చెప్పొచ్చు కదా. కొన్ని వాటికి జవాబు ఇవ్వము.
అయితే ఆయన ఒక మాటకైనను అతనికి ఉత్తరమియ్యలేదు గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను. జనులు కోరుకొనిన ఒక ఖైదీని పండగలో విడుదల చేయుట అధిపతికి వాడుక.
కొన్ని బరబాలను తప్పిస్తారు. మాకు రివాల్ట్ లీడర్ బరబా కావాలి అన్నారు. మూగవానిని మాట్లాడించిన, చెవిటి వానికి వినికిడి శక్తి ఇచ్చిన, చనిపోయిన వానిని లేవనెత్తిన యేసు వద్దు. దీనికి కారణం వేరే ఏం కాదంట, అసూయ అనే ఒక అసుగం.
అసూయ.
ఏదైనా నువ్వు గవర్నర్ పదవిలోనే ఉండాలని ఆశించినటువంటి పిలాతు ప్రజలు కోరిన ప్రకారం చేశారు.
నీళ్లు తీసుకొని జనసమూహము ఎదుట చేతులు కడుగుకొని.
కొందరు చేతులు కడుగుతారు, అది చరిత్రలో జరిగిన కార్యమే. కానీ పిలాతుకు మాత్రం ఒకటి అనుభవం ఉంది. చేతులు కడిగినందున ఈ రక్తం నుండి ఫ్రీ అయ్యారని అనుకున్నారు. కానీ జరిగిన చరిత్ర ఏమిటంటే, యేసయ్య సిలువ వేయబడ్డారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచారు. రెండు వారములోనే కలవరం ఎక్కువైనందున ఈ కలవరమును సమాధానపరచుటకు, నెమ్మలపరచుటకు పిలాతుకు సాధ్యం కావట్లేదని పిలాతును గవర్నర్ స్థానం నుండి తొలగించారంట. తన ఇంటిలో చేరినప్పుడు క్లౌదియా అనే భార్య ఇంటిలో లేరు. భార్య నష్టం, ఉద్యోగ నష్టం. ఇంటిలో వచ్చి నిద్రపోవటానికి కన్ను మూస్తే కన్నుల ముందు రక్తం ఉన్న రెండు చేతులు కనిపిస్తుందంట పిలాతుకి. అది తన చేతిలో అనుకొని మరలా పోయి కడిగారంట. మరలా వచ్చి పండుకుంటే మరలా రక్తం కనిపిస్తుంది, మరలా పోయి కడుక్కున్నారు. నిద్రపోవటానికి కుదరట్లేదు, కళ్ళు మూస్తే రక్తం ఉన్న చేతులు కనిపిస్తున్నది పిలాతుకు. పిలాతు చేతులు కడుగుతూనే ఉండను, కడుగుతూ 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 చివరికి పిచ్చివాడుగా మారిపోయారు పిలాతు. ఈ రక్తం లెక్క అడుగుతున్న రక్తమే. కొంచెం కాలం తర్వాత ఒక కోనేరులో చనిపోయిన చచ్చిపోయిన ఒక శవం లేచింది. చూస్తే అది పిలాతు శవమై ఉండను. నీ కడిగినందున వెళ్ళిపోతున్నది కాదండి ఈ రక్తం.